ఈ చలికి మనం బయటికి రావాలంటేనే మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటిది అనాథ వాళ్ళు చాలా మంది రోడ్ సైడ్ గానీ బ్రిడ్జి మీద గానీ చాలా మంది అయితే పడుకొని ఉంటారు. ఈ చలికి రోడ్ సైడ్ ఉన్న వాళ్ళు, ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. రాత్రిపూట్ల చలి వస్తున్నా నిద్రపోకుండా ఉన్న వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. వాళ్ళు పడుతున్న బాధ చూసి తిరుపతి సీకాం కాలేజ్ ప్రణీత్ స్వరూప్ గారు అయితే నాకైతే చెప్పారు ఈ సహాయం చేయమని. ఈ చలికి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ రగ్గులు ఇమ్మని చెప్పేసి ప్రణీత్ గారు అయితే నా అకౌంట్ కి మనీ అయితే వేశారు.
ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు. మా పుణ్యం పండేలా ఈ పైన మేమంతా నీ వాళ్ళు అయినోళ్ళు. అడుగు మోపిన నిన్ను చూసి అదిరే పలనాడు. ఇక కలుగు దాటి బయట పడగా బెదరడా పగవాడు. పండగలా
చల్లగా ఉండాలి దేవా.
వెలుగుల్లా
ఆయన చల్లగా ఉండాలి, దేవుడు దీవించుగాక.
చల్లంగా.